సరే, మీరు మా ఫ్యామిలీ ఏర్పాటు చేసిన వేలంలో వస్తువులను చిన్నచూపు చూస్తున్నారు కాబట్టి దయచేసి వెంటనే ఈ హౌస్ నుంచి బయటకు వెళ్ళండి. లేకపోతే మా గెస్ట్గా వచ్చిన మీతో మర్యాద లేకుండా ప్రవర్తించాల్సి వస్తుంది. అది మా కమల్ గ్రూప్కి చెడ్డ పేరు నవ్వుతూనే బెదిరించాడు కమల్. మిస్టర్ కమల్, మీరు నిజంగా చాలా చక్కగా చెప్పారు. కానీ సాగర్ నా ఫ్రెండ్. అతను బయటకు వెళ్ళాడంటే నేను కూడా బయటకు వెళ్లాల్సుంటుంది. అది నీకిష్టమేనా అన్నాడు పైకి లేచిన మురారి. ఆ మాట వినగానే కమల్ ముఖం ఒక్కసారిగా గంభీరంగా మారిపోయింది. మురారి ఫ్యామిలీ గురించి అతనికి బాగా తెలుసు. అందుకే మురారితో అతను గట్టిగా మాట్లాడలేకపోయాడు. కాని మురారి ముఖంలో ఎక్స్ప్రెషన్ చూసిన తర్వాత వెంటనే సర్దుకొని, పర్వాలేదు మిస్టర్ మురారి, ఇదేదో మిస్అండర్స్టాండింగ్ అయి ఉంటుంది. ఇతను మీ ఫ్రెండ్ అని నాకు తెలీదు. మీరు కూర్చోండి, నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టను అని చెప్పి హడావుడిగా తన మనుషులతో వెళ్ళిపోయాడు కమల్. దాంతో వాళ్ళంతా మళ్ళీ కూర్చున్నారు. అది చూసి విరాట్ కోపంతో పళ్ళు బిగిస్తూ, ఆ కమల్ ఈ సాగర్ గడికి గుణపఠం చెప్పకుండా ఎందుకు వెళ్ళాడు? ఈ మురారి ఈ సాగర్కు పదే పదే ఎందుకు సహాయం చేస్తున్నాడు అని తనలో తానే గొనుక్కుంటూ విసుక్కున్నాడు. నేను ఇందాక చెప్పింది నువ్వు మర్చిపోయావా? విరాట్ను చూసి పళ్ళు పటపటా కొరుకుతూ కోపంగా అడిగింది శ్రావ్య. ఆ తర్వాత వెంటనే సాగర్ వైపు చూసింది. ఆమె సాగర్ ఇబ్బందుల్లో పడ్డం చూడాలని అనుకోలేదు. అందుకే అతనితో, సాగర్, మీరు దయచేసి ఇలా మాట్లాడడం మానేయండి. కమల్ గ్రూప్ లాంటి వాళ్ళు వస్తువులు వేలం వేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఇబ్బందులు తెచ్చే వస్తువులు వాళ్ళ వేలంలో ఉండడం అసాధ్యం. ఒకవేళ మీరు ఇలానే మాట్లాడుతూ ఉంటే కమల్కి కోపం వస్తుంది. అప్పుడు అతను మీతో గొడవ పెట్టుకుని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాడు. ఆ తర్వాత నా స్టోర్లో పనిచేయడానికి అప్రైజర్గా నాకు ఎవరు సహాయం చేస్తారు అని అడుగుతూనే సాగర్కి అర్థమయ్యేలా నెమ్మదిగా చెప్పింది. శ్రావ్య ప్రశ్నకు సాగర్ సమాధానం చెప్పలేదు, కాని మెల్లగా తల ఊపాడు. అదే సమయంలో ఒక వృద్ధుడు పైకి లేచి 20 కోట్లు అని అన్నాడు. దాంతో ఒక్కసారిగా ఆ హౌస్ మొత్తం సైలెంట్ అయిపోయింది. తాను ఎంత చెప్పినా కూడా ఆ హౌస్లో ఉన్నవాళ్లు పిల్ కొనడానికి ఇంట్రెస్ట్ చూపడంతో సాగర్ కూడా ఆశ్చర్యపోయాడు. 20 కోట్లు ఒకటోసారి, 20 కోట్లు రెండోసారి, 20 కోట్లు మూడోసారి అంటూ హోస్ట్ తన చేతిలో ఉన్న సుత్తిని టేబుల్పై కొట్టి, ఈ పవర్ పిల్ని 20 కోట్లతో విజయవంతంగా సొంతం చేసుకున్నందుకు మీకు అభినందనలు అని ఆ వృద్ధుడి వైపు చూస్తూ చెప్పాడు. వెంటనే ఆ హాల్ మొత్తం చప్పట్లతో మారుమోగిపోయింది. అదే సమయంలో చాలామందికి సాగర్ చెప్పిన విషయాల గురించి మనసులో సందేహాలు కూడా ఉన్నాయి. దానితో పాటు పవర్ పిల్ కొన్న వ్యక్తి పూర్తిగా కొత్తవాడిలా కనిపించాడు. హైదరాబాద్లో బిజినెస్ మ్యాగ్నెట్లలో అలాంటి వ్యక్తిని వాళ్ళు ఇంతవరకు చూడలేదు.
20 కోట్ల రూపాయలతో ఒక పిల్ కొన్నాడంటే అతను సాధారణ వ్యక్తి కాదని అందరూ అనుకున్నారు. ఫార్మాలిటీస్ అన్నీ పూర్తవడంతో స్టాఫ్ మెంబర్ ఆ పిల్ ఉన్న బాక్స్ను గౌరవంగా ఆ ముసలి వ్యక్తికి అందించారు. దాంతో అతడు వణుకుతున్న చేతులతో ఆ బాక్స్ని తీసుకొని, 15 సంవత్సరాలు గడిచిపోయాయి. ఎలాగైతేనే ఇప్పటికైనా ఈ పిల్ సహాయంతో నేను ఈరోజు ప్రోఫౌండ్ మాస్టర్ 8వ లెవెల్ను ఛేదించగలను అని అన్నాడు. ఆ మాట విని అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అయినట్లుగా చూశారు. సాగర్ కూడా అతని వైపు పరిశీలనగా చూస్తూ, ఇతను నిజంగా పవర్ఫుల్ ఎక్స్పర్ట్లా కనిపిస్తున్నాడు అనుకున్నాడు. సాగర్కున్న నాలెడ్జ్ ప్రకారం అతను ఇప్పటి వరకు చూసిన వాళ్ళలో అత్యంత బలమైన ఎక్స్పర్ట్ కేవలం తన తాతయ్య శరత్చంద్ర మాత్రమే. అతను సీక్రెట్ కింగ్డమ్ మాస్టర్ 6th స్టేజ్లో ఉన్నాడు. కానీ ఈ వృద్ధుడు మాత్రం 8th స్టేజ్కి చేరుకున్నాడు అని ఆశ్చర్యంగా అనుకుంటూ ఉండగానే అక్కడ ఉన్న ఒక అమ్మాయి ఆ వృద్ధుడి దగ్గరకు వెళ్ళి, కంగ్రాట్స్ తాతయ్య అని అంది. ఆమె వయసు 20 ఏళ్లు ఉండొచ్చు. చూడడానికి చాలా అందంగా ఉంది. ఆ వృద్ధుడు నవ్వుతూ ఆమె వైపు చూసి, సాధించాను తల్లీ, నేను సాధించాను అని ఉత్సాహంగా చెప్పి వెంటనే బాక్స్లో నుంచి ఆ పిల్ తీసుకొని నోట్లో వేసుకుని మింగేశాడు. అది చూసి అక్కడున్న అందరి కళ్ళలో అసూయ కనిపించింది. పవర్ పిల్ వేసుకున్న తర్వాత ఆ వృద్ధుడి బలం అకస్మాత్తుగా లివింగ్ డస్ట్ స్టేజ్కి చేరుకునే అవకాశం ఉంది. ఆ స్టేజ్ ప్రపంచం మొత్తంలోనే అగ్రస్థానంలో ఉంది. అందుకే అందరూ అతని వైపు ఆతృతగా చూస్తున్నారు. కానీ అదే సమయంలో సాగర్ నుదురు ముడుచుకుంది. లేదు, సరిగ్గా లేదు, ఏదో జరగబోతుంది అని గొణుగుతున్నట్లుగా అన్నాడు సాగర్. చూసారా, కాసేపటి క్రితం ఈ సాగర్ ఆ పవర్ పిల్ పనిచేయదని చెప్పాడు కదా. ఇప్పుడు ఆ పెద్దయినా చూడు, ఆ టాబ్లెట్ వేసుకున్న తర్వాత కూడా బాగానే ఉన్నాడు. ఈ సాగర్ వల్ల ఇలాంటి ఒక మంచి మెడిసిన్ పిల్ నీకు దక్కే అవకాశం లేకుండా పోయింది అని మురారిని చూస్తూ వ్యంగ్యంగా అన్నాడు విరాట్. కాని అతని మాట పూర్తిగాకముందే పిల్ వేసుకున్న ఆ ముసలి వ్యక్తి విచిత్రంగా కేకలు వేయడం మొదలుపెట్టాడు. వెంటనే అతని ముఖం మొత్తం ఎర్రగా మారిపోయింది. అంతలోనే కళ్ళు మూసుకొని స్పృహ తప్పి పడిపోయాడు. అయినా అతని శరీరం ఆగకుండా వణుకుతుంది. అది చూసి అతని పక్కనే ఉన్న అమ్మాయి, తాతయ్య నీకేమైంది అని అరుస్తూ భయంగా నేలపై కూర్చొని తన తాతయ్య శరీరాన్ని ఊపుతూ పిలుస్తుంది. ఇదేంటి, అతను ఎందుకు మూర్ఛపోయాడు? ఒకవేళ మెడిసిన్ ప్రభావం చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఇలా జరిగిందా, లేదంటే నిజంగానే ఆ పిల్ వేసుకోవడం వల్ల సమస్య మొదలైందా అని ఒకరితో ఒకరు గుసగుసలాడడం మొదలుపెట్టారు. ఆ మాటలు వినగానే అందరూ తలలు తిప్పి సాగర్ వైపు చూశారు. ఇతను కాసేపటి క్రితమే ఈ మాట చెప్పాడు కదా, అయినా మనం అప్పుడే అలా ఆలోచించడానికి వీల్లేదు. కమల్ గ్రూప్ తీసుకొచ్చే వస్తువులతో ఎప్పుడూ ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఒకవేళ ఈ ముసలి వ్యక్తికి ఏదైనా వ్యాధుందేమో, అందుకే ఇలా జరుగుంటుంది అనుకుంటూ తలా ఒక రకంగా ఊహించడం మొదలుపెట్టారు.
శ్రావ్య నమ్మలేనట్లుగా సాగర్ వైపు చూసింది. విరాట్ పచ్చివెలక్కాయ తిన్నట్లు ముఖం వికారంగా పెట్టి కుర్చీలో కూలబడి, నిజంగానే ఈ సాగర్ చెప్పింది నిజమేనా అని అనుకున్నాడు. కాని అంతలోనే తల అడ్డంగా ఊపుతూ, లేదు, ఇతను ఒక పనికిమాలిన వ్యక్తి, ఇదేదో కోఇన్సిడెంట్గా జరిగి ఉంటుంది అని తనకు తానే తన అభిప్రాయాలను సమర్థించుకున్నాడు. ఇంతలో హాల్లో జరుగుతున్న హడావుడి విని కమల్ తన మనుషులతో అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. పవర్ పిల్ వేసుకున్న ఆ వృద్ధుడి పరిస్థితి ఏమవుతుంది? సాగర్ ప్రవర్తనకు కమల్ అతనికి శత్రువుగా మారతాడా లేక మిత్రుడిగా మారతాడా?
ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.